Audio Jungle.
B R nine T V devotional ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం స్థానిక ఒరిజినవారి వీధిలో వేంచేసి ఉన్న భువనేశ్వరి పీఠంలో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు రాట కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం శ్రీయుతులు చింతా గోపి శర్మ సిద్ధాంతి ఆధ్వర్యంలో పెద్దాపురం పట్టణానికి చెందిన ప్రముఖులు పాల్గొనడం జరిగింది. ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అనగా సోమవారం నుండి దేవి శరన్నవరాత్రి మహోత్సవాల ప్రారంభం సందర్భంగా ప్రతిరోజు చండీ పూజాది హోమాలు జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా లేక పరోక్ష పూజలో పాల్గొన్న భక్తులు తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు ఒకటి తొమ్మిది మూడు ఐదు ఐదు ఏడు నెంబర్ను సంప్రదించాలని వారు ఈ సందర్భంగా తెలియజేశారు.
అయం ముహూర్తస్తు. ఏవ సమయ సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. పట్టుకోమను, ఆవిడ పట్టుకోమను, ఆయన చేత మట్టిపోయించు. అమ్మా నువ్వు నువ్వు పట్టుకోమ్మా, మీరు మట్టిపోయండి. అమ్మ అందరూ కూడా కొంచెం మట్టిపోయిస్తాం.